తజుర్బా లేని లీడరు నువ్వు. నువ్వు ఇషారా చేస్తే బయట కూడా తిరగలేవు. ఎందుకయ్యా తొందర పడుతావు? పిల్లగాడు పిల్లగాని తీరే ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు చెప్పు చూపెట్టి నువ్వేదో పెద్ద అనుకుంటే
అంటే revanth reddyని తిడితే పెద్దోడు అవుతాడా?
పెద్దోడవుతాడా? ఇప్పుడు కేసీఆర్కి, కేసీఆర్ ఫ్యామిలీకి మా mettu sai బూటు చూపెడతాడు. ఏమి ఇప్పుడు ఏం లేకనా?
ఎడిపోతున్నాయి రాజకీయాలు వాస్తవం.
ఏం చేస్తాం మరి? సాంప్రదాయం వాళ్ళు తీసుకొచ్చిందే కదా.
ఆయన రంగా
ఇప్పుడు మేము మా సీఎంకి కౌంటర్గా మా mettu sai, సీఎంకి కౌంటర్గా మా mettu sai ఫిషరీస్ చైర్మన్, మా mettu sai కాంగ్రెస్ పార్టీ వర్కరు నాయకుడు ఈరోజు ఇది ఎవరికి చూపెడుతున్నాడు? కేసీఆర్కి చూపెడుతున్నాడు, KTRకి చూపెడుతున్నాడు, హరీష్ రావుకు చూపెడుతున్నాడు, మళ్ళా కవితకు చూపెడుతున్నాడు. నువ్వు చెప్పైతే ఆయన బూటుతోటి కొడతాడు ఆయన మా mettu sai. ఏం పిల్లల పరిష్కారం చేస్తున్నావు? ఏం పిల్లల పరిష్కారం చేస్తున్నా? cm revanth reddy మీద మీరు కాంగ్రెస్ పార్టీ సీఎం మీద అట్లా మాట్లాడుతున్నారంటే మజాక్ అయిపోయిందా? ఏం
ఒక చిన్న ప్రశ్న,
దించక.
ఎన్ఎస్ఏ వెంకట్ గాడిదకు సీఎం kcr బొమ్మ, సీఎం ఉన్నప్పుడు.